Welcome to Namitha News. చిరుతపులి మరణానికి కారణమైన ఫారెస్ట్ అధికారులపై చర్యలు తీసుకోవాలని సబ్ కలెక్టర్ మేఘ స్వరూప్ కి ఫిర్యాదు చేసిన బహుజన యువసేన. నిన్నటి దినం మదనపల్లి మండలం పొన్నుట్యపాలెంలో గర్భం దాల్చిన ఆడ చిరుతపులి మరణించడంతో ఎంతో మంది తీవ్ర బాధకు గురయ్యారని, ఆ చిరుతపులి మరణానికి కారణం ఫారెస్ట్ అధికారుల నిర్లక్ష్యమే అంటూ మొదటిగా అటవీ సమీప ప్రాంతాల్లో వేటగాళ్లు గాని రైతులు గాని ఉరులు మరియు కరెంటు తీగలను అమర్చకుండా మానిటరింగ్ చేసి చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఫారెస్ట్ అధికారులదే. మరి ఎందుకు మానిటరింగ్ చే మానిటరింగ్ చేసి చర్యలు తీసుకోలేదని, అలాగే చిక్కుకున్న చిరుత పులిని గన్ షాట్ ద్వారా ఇంజెక్షన్ ఇచ్చి బయటికి తీయలేకపోవడం, కానీ అక్కడికి వచ్చిన ఫారెస్ట్ అధికారులకు కొంతమందికి గన్ ఎలా వాడాలో కూడా తెలియని పరిస్థితులు, తుపాకులు పనిచేయడం లేదని అధికారులు చెప్పడం చాలా బాధాకరమని, కనీసం వారు ఉపయోగించే తుపాకులు పనిచేసే స్థితిలో ఉన్నాయా లేదా, పనిచేయకపోతే వాటిని రిపేర్ చేయించి ఉపయోగపడే విధంగా పెట్టుకోవలసిన కనీస బాధ్యత ఫారెస్ట్ అధికారులకు లేదా, కనీసం తిరుపతి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ద్వారా కావలసిన ఎక్విప్మెంట్ను తెప్పించి చిరుతపులిని కాపాడించవచ్చు. కానీ అధికారుల నిర్లక్ష్యంతో ఆ ప్రయత్నం కూడా చేయకపోవడం బాధాకరం. జంతువులు అంతరించిపోతున్న సమయంలో ఉన్న వాటిని ఇలాంటి అధికారులు నిర్లక్ష్యంతో పోగొట్టుకోవడం చాలా బాధాకరమని, కావున సబ్ కలెక్టర్ ఈ సంఘటనపై విచారణ జరిపించి నిర్లక్ష్యం వహించిన అధికారులపై చర్యలు తీసుకోవాలని వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో బహుజన యువసేన నాయకులు శ్రీనివాసులు, జిలాని బాషా, ఆది, వినయ్, బాలకృష్ణ, ద్వారకా, వంశీ, శంకర్, జగదీష్, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
చాలా మందికి చాలా హృదయాలకి బాధ కలిగే సంఘటన మదనపల్లి మండలం పొన్నుటిపాలెం పంచాయతీలో ఇద్దరు బిడ్డలను గర్భం దాల్చిన ఆడ చిరుతపులి మరణించిన సంఘట సంఘటన అందరికీ తెలిసిందే. ఈరోజు ఆ సంఘటనకు, ఆ చిరుతపులి చనిపోవడానికి ముఖ్య కారకులైన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పి స్థానిక సబ్ కలెక్టర్ గారికి బహుజన యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ ఈ సందర్భంగా ఫారెస్ట్ అధికారులకు సూటిగా నేను ఒకటి అడుగుతున్నా, అయ్యా ఫారెస్ట్ అధికారులు గారు, కనీసం అటవీ ప్రాంతాల సమీపంలో అయినా వేటగాళ్ళు కానీ రైతులు కానీ ఎవరు కూడా ఊర్లు కానీ లేక కరెంటు తీగలు కానీ అమర్చకూడదు. అమర్చకుండా మానిటర్ చేసి వాటిపైన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఫారెస్ట్ అధికారులుగా మీకుందా లేదా? మరి ఉంటే మీరు ఎందుకు మానిటర్ చేయలేదు? మరి ఎందుకు వారి మీద చర్యలు తీసుకోలేదు? మరి రెండోది ఏమిటంటే, మీరు అక్కడ సంఘటనా స్థలానికి వచ్చినారు. సంఘటనా స్థలానికి వచ్చి చిక్కు చిక్కుకున్న చిరుతపులను చూసినారు. ఆ చిరుతపులికి గన్ షాట్ ద్వారా మీరు ఇంజెక్షన్ ఇచ్చింటే దాన్ని కాపాడే కాపాడే ప్రయత్నం అయితే మనం చేసిండేవాళ్ళం. కానీ అక్కడ వచ్చిన అధికారులకి ఎవరికి కూడా కనీసం ఆ గన్ను వాడక వాడడం కూడా ఎలాగో రాలేదు. మరి ఇంకొందరైతే ఏం చెప్పారంటే, మాకైతే మాకున్న సమాచారం ప్రకారం అయితే ఆ గన్ను కూడా పని చే పని చేయలేదు అని చెప్పినారు. మీరు మీరు వాడే ప్ర ప్రమాదం జరిగితే వాడాల్సిన గన్నులు కానీ తుపాకులు కానీ అవి పనిచేసే స్థితిలో ఉన్నాయా లేదా, పని చేయకపోతే వాటిని రిపేర్ చేయించి పనిచేసే విధంగా పెట్టుకోవాల్సిన బాధ్యత ఫారెస్ట్ అధికారులుగా మీకుందా లేదా? మరొకటి, మీరు ఇంకో పని చేశారు. ఆ దాదాపుగా చిరుతపులు ఇరుక్కుపోయి ఏడు గంటల సమయం ఉండింది. ఏడు గంటల సమయంలో మీకు సరైన పరికరాలు లేనప్పుడు, లేక వాటిని కాపాడాలంటే ఎక్విప్మెంట్స్ లేనప్పుడు, తిరుపతి నుండి ఇక్కడికి రావాలంటే ఎంత ఎంత లేట్ అయినా కూడా బస్సులో వచ్చినా కూడా మూడు గంటల సమయంలో వచ్చేయచ్చు. మీరు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ద్వారా మీరు అక్కడ అక్కడున్న తిరుపతిలో ఉన్న జూ వారికి ఫోన్ చేసి మీరు తెప్పించి చిరుతపులని మీరు కాపాడ కాపాడకూడదా? అంటే కేవలం మీరు నిర్లక్ష్యంతో మీకు బాధ్యత రహితంగా మీరు వ్యవహరించడం వల్ల గర్భ గర్భిణీగా ఉన్న చిరుతపులి ఈరోజు చనిపోవడం జరిగింది. కావున సబ్ కలెక్టర్ గారు గమనించాల్సింది ఏమంటే, ఉన్నత ఫారెస్ట్ ఉన్నతాధికారులు వాళ్ళ కేవలం వారి నిర్లక్ష్యం వల్లే నిన్న కాపాడాల్సిన ఇరుక్కుపోయిన ఇరుక్కుపోయి కాపాడాల్సిన చిరుతపులి చనిపోవడం జరిగింది. కావున దీనికి సంబంధించి దీనిలో ఎవరెవరైతే నిర్లక్ష్యం వహించినారో వారందరిపైన మీరు చర్యలు తీసుకొని వాళ్ళని సస్పెండ్ చేసి చర్యలు తీసుకోవాలని చెప్పి, ఎంక్వైరీ చేసి శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ జై భీమ్, జై భారత్.